అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని మనందరము చదువుకొని తెలుసుకొని ఎంతో జ్ఞానం సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చి భగవద్గీతని చదువుకోవడం జరుగుతుంది. ఈరోజు భగవద్గీతలో కర్మయోగం అనే అధ్యాయంలో ఇరవై మూడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. యదిహ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఈ శ్లోకము యొక్క వివరము కర్మయోగము గురించి చెప్పబడింది. భావము: ఓ అర్జున, నేనెప్పుడైనను పనులయందు అజాగ్రత్త కలిగి చేయని ఎడల భూమి మీద జనులందరూ అన్ని విధముల నావలే వారు కూడా పనులు చేయక ఓరకుందురు అని ఇక్కడ తెలియజేశారు. ఇంకా కొంత వివరంగా మనం ఈ శ్లోకం యొక్క అర్థం చూస్తే ఇక్కడ ఏమని చెప్పారంటే స్వామివారు, భగవంతునిగా పుట్టిన పరమాత్మ పనుల చేయుట ఏమిటే అని మనందరికీ ఆశ్చర్యము కలగక మానదు. పైగా నేను తప్పక చేయాలి అంటున్నాడు ఇక్కడ. అదియు మార్గదర్శకతకు అన్నాడు. మానవుని కర్తవ్యమును తెలుపుటకు దేవుడు భగవంతునిగా పుట్టాడు. మానవుని కర్తవ్యమును తెలుపుటకే దేవుడు భగవంతునిగా పుట్టాడు. కావున అది ఏమిటో ఆయనే చేసి చూపించాలి. ఆయన జప తపములను కానీ వ్రత క్రతువులను కానీ ఇలా చేయండి అని దేనిని చూపలేదు. శ్రీకృష్ణ భగవంతుడు పుట్టి మనకి ఈ పూజలు కానీ వ్రతక్రతువులు కానీ చేయండి అని మనకెవరికి నేర్పలేదు, ఆయన చేసి చూపించలేదు మనకి. ఆయన చేసినదంతా సాధారణ మానవుడు చేయు పనులనే చేశాడు. అలా చేయుట ఎందే కర్మయోగము కలదని కూడా తెలియజేశాడు. పనులు చేయుట ఎందే కర్మయోగము కలదని, పనులు చేయుట ఎందే కర్మయోగము కలదని, పనులు చేయకపోతే కర్మయోగం అనున్నదే లేదని, అందువలనే తాను ఎల్లప్పుడూ పనులు చేసి, శ్రీకృష్ణ భగవంతుడు కూడా ఎల్లప్పుడూ పనులు చేసి కర్మయోగం ఆచరించి చూపవలెనని, అట్లు చేయకపోతే మిగతా వారు కూడా కర్మయోగము అనుసరించలేరు అని ఇక్కడ తెలియజేశారు.
కర్మయోగం అంటే పనులు మానుకుంటే కర్మయోగం అవదు, పనులు చేస్తూనే ఆచరించేదే కర్మయోగము చేయటము అవుతుంది. అందుకనే శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ మనకి పనులు చేస్తేనే కర్మయోగం అంటారు అని ఆయన కూడా సర్వసాధారణ మనిషి వల్లే కర్మల్ని ఆచరించి మనందరికీ తెలియజేశారు, కర్మయోగం ఇలా ఆచరించాలి అని. ఇది ఈ శ్లోకం యొక్క వివరము. ఇంకా కొంత వివరము మరికొద్ది వచ్చే శ్లోకంలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.